Friends, welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే కాంచన అలాగే శ్రీధర్ ఇద్దరు కూడా దీపా కార్తీక్ని నిలదీస్తూ ఉంటారు. అసలు మీరెందుకు ఏదో నిజాన్ని దాచిపెడుతున్నట్టు అనిపిస్తుంది? చెప్పరా కార్తీక్, ఏం జరిగింది అసలు? మీరు ఆ ఇంట్లో పని వాళ్ళుగా ఉండడానికి, అలాగే ఇప్పుడు జరుగుతుందంతా వింటుంటే మీ అమ్మ చెప్పిన మాటలు తెలుస్తుంటే నాకు అనుమానంగా ఉంది. చెప్పండి, అసలు ఆ ఇంట్లో ఏం జరుగుతుంది, ఏ నిజాన్ని మీరు దాస్తున్నారు అని వెనకాలనే ఇక కార్తీక్, ఏంటి మాస్టరు, ఏదో అమ్మ ఏదో మాట్లాడుతుందని మీరు కూడా పట్టుకొని మమ్మల్ని అనుమానిస్తున్నారా? మేము అక్కడ పనిచేస్తుంది నా వాళ్ళని అమ్మని కలపడానికి, అంతే తప్ప అంతకు మించి దీప నేను ఏ నిజాన్ని మీ దగ్గర దాచట్లేదు. అలాగే ఒకవేళ ఏదైనా దాస్తే టైం వచ్చినప్పుడు అది మీకే తెలుస్తుంది. చెప్పాను కదా దీప, నాకు ఆకలిగా ఉంది, లోపలికి వెళ్దాం పద, భోజనం చేద్దాం అని చెప్పేసి కార్తీక్ వెళ్ళిపోతాడు. ఇక కాంచన, విన్నారండి వీళ్ళ మాటలు? ఇలా నిజాన్ని నిలదీస్తే ఇలాగే తప్పించుకుని తిరుగుతున్నారు. ఖచ్చితంగా వీళ్ళ వాలకం చూస్తుంటే ఏదో విషయాన్ని దాచిపెడుతున్నారు. కాంచన, నాకు కూడా అలాగే అనిపిస్తుంది. కానీ కార్తీక్ గురించి నీకు తెలిసిందే కదా, వాడు ఏదైనా సంతోషమైన విషయం అయితే అందరికీ చెప్తాడు, బాధపడే విషయం అయితే వాడి మనసులోనే దాచిపెట్టుకుంటాడు. సమయం వచ్చినప్పుడు చెప్తానంటున్నాడు కదా, నువ్వు గట్టిగా అడిగి వాడిని నిలదీ మాకు. అలాగే నువ్వు కూడా నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోవద్దు. సుమిత్ర చెల్లికి ఏమీ కాదు, నువ్వు టైంకి భోజనం చెయ్యి, నేను వెళ్ళొస్తాను అంటూ శ్రీధర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా కాంచన, లేదు నాకెందుకనో వీళ్ళు ఏదో విషయాన్ని దాస్తున్నారు. నిజంగానే జ్యోత్స్న నా మేనకోడలు కాదా? అందుకనే వీళ్ళిద్దరూ నాకు విషయాన్ని చెప్పట్లేదా? నా మేనకోడలు జ్యోత్స్న కాకపోతే ఇంకెవరు అని కాంచన ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా దీప, బావా అత్తకి మన మీద డౌట్ వచ్చినట్టుంది. అవును దీప, కానీ ఈరోజు మంచి అవకాశాన్ని మనం మిస్ చేసుకున్నాము అని కార్తీక్ అంటాడు. అవును బావా, డాక్టర్ గారి దగ్గర నుంచి జ్యోత్స్న అంత ఈజీగా తప్పించుకుంటుందని అసలు ఊహించలేదు నేను కూడా దీప. కానీ జ్యోత్స్న నిజస్వరూపాన్ని మనం బయటపెట్టాలి. అవును, డాక్టర్ మాట్లాడిన మాటలకి ఈ పాటికి అందరికీ అనుమానం అయితే మొదలైంది. ఆ అనుమానం నిజమని మనం ప్రూవ్ చేయాలి అంటే దాసుమావయ్య ఎక్కడున్నాడో కనిపెట్టాలి. బావా, ఎలా కనిపెడతాం? నేనేదో ఒకటి చేసి దాసుమావయ్య ఎక్కడున్నాడో తెలుసుకుంటాను దీపా. ఎలా బావా? జోష్ని దాసుమావయ్యని కిడ్నాప్ చేయించింది. జ్యోత్స్న ద్వారానే దాసుమావయ్య ఎక్కడున్నాడో నేను తెలుసుకుంటాను అని కార్తీక్ అయితే అంటాడు. ఇంకా ఒక పక్కన దశరథ అయితే ఆలోచిస్తూ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక దశరథ మనసులో, నిజంగానే జ్యోత్స్న నా కన్న కూతురు కాదా? జ్యోత్స్న ప్రవర్తనలో మార్పు, అలాగే జ్యోత్స్న చేసే పనులు అన్నీ చూస్తుంటే నిజంగానే జ్యోత్స్న నా రక్తం పంచుకున్న కూతురు కాదేమోనన్న అనుమానం వస్తుంది. డాక్టర్ చెప్పినట్టు జ్యోత్స్నకి నిజంగా మాకు ఏ సంబంధం లేదా? ఈ అనుమానాన్ని పోవాలి అంటే ఈ రిపోర్ట్స్ని నాకు తెలిసిన డాక్టర్కి చూపిస్తే నా అనుమానానికి సమాధానం దొరుకుతుంది. రేపు ఉదయాన్నే నాకు తెలిసిన డాక్టర్కి రిపోర్ట్స్ ఇస్తాను అని దశరథ ఆ రిపోర్ట్స్ని లోపల పెడుతూ ఉంటే అప్పుడే సుమిత్ర, ఏంటండి ఏంటవి? అవి సుమిత్ర, జ్యోత్స్న నా కన్న కూతురు కాదన్న అనుమానం మీకు కూడా వస్తుందా?
సుమిత్ర, అవే మాటలు. జ్యోత్స్న మన కూతురు. అవునండి, కానీ డాక్టర్ ఎందుకు అలా మాట్లాడింది? జ్యోత్స్నది నాది ఒకే రక్తం కాదని, తనకి నాకు బ్లడ్ శాంపిల్స్ మ్యాచ్ అవ్వలేదని ఎందుకన్నది? సుమిత్ర, అక్కడ ఏదైనా ఫ్రాడ్ జరుగుండొచ్చు, ఏదైనా తప్పుడు బ్లడ్ శాంపిల్స్ వెళ్ళుండొచ్చు. దానికి నువ్వెందుకు కంగారు పడుతున్నావు? నేనేం కంగారు పడట్లేదండి. ఆ విషయం డాక్టర్ చెప్పినప్పుడు జ్యోత్స్న ముఖంలో భయం, జ్యోత్స్న ముఖంలో బాధ నేను చూశాను. కన్నతల్లిగా జ్యోత్స్న ముఖంలో బాధను చూసి తట్టుకోలేకపోయానండి. సుమిత్ర, నువ్వు ఇప్పుడేమీ ఆలోచించొద్దు. సమయం వస్తే అన్ని విషయాలు బయటపడతాయి. ముందు నువ్వు ప్రశాంతంగా ఉండు. అది కదండి సుమిత్ర, పడుకోమని చెప్పాను కదా అని దశరథ సుమిత్రని పడుకోమని చెప్తాడు. ఇక దశరథ కూడా అక్కడికి వెళ్ళి పడుకుంటాడు. ఇంతలోకి జ్యోత్స్న మెల్లగా రూమ్ నుంచి బయటకు వస్తుంది. అప్పుడే పారిజాతం వాటర్ కని బయటకు వచ్చి జ్యోత్స్నని చూస్తుంది. జ్యోత్స్న, ఏంటే ఈ టైంలో దొంగదానిలాగా అలా వస్తున్నావేంటి? గ్రాని నువ్వా? చచ్చాను, ఇంకెవరో అని ఎంత భయపడ్డాను. ముందు నేను అడిగిన దానికి సమాధానం చెప్పవే. నువ్వేంటి ఇంత చీకట్లో దొంగదానిలాగా సుమిత్ర గదివైపు వెళ్తున్నావు? మర్చిపోయావా? దేని గురించే? ఆ డాక్టరు డాడీకి ఇచ్చిన రిపోర్ట్స్ని మార్చడానికి వెళ్తున్నాను. ఇప్పుడు ఆ రిపోర్ట్స్ నువ్వు మారిస్తే అందరికీ నీ మీద అనుమానం వస్తుంది కదే. వస్తే రాని, కానీ ఆ రిపోర్ట్స్ని నేను మార్చాలి. అందుకే రిపోర్ట్స్ని మార్చి ఇద్దరికి మ్యాచింగ్ అయిన రిపోర్ట్స్ని తెచ్చాను. అవునా? వెళ్ళి లోపలికి వెళ్ళి అవి మార్చేసి వస్తాను. నువ్వు ఇక్కడే నుంచొని ఎవరైనా వస్తారేమో చూస్తూ ఉండు. ఇంకెవరు, మీ తాత తప్ప ఎవరుంటారు ఈ టైంలో? బావ గురించి నీకు తెలిసిందే కదా. అవును, వాడు పెద్ద మాయలోడు. వాడు ఆ ఇంట్లో ఉన్న ఈ ఇంటి మీదే వాడి కళ్ళుంటాయి. సరే, నేను ఇక్కడే నుంచుంటాను, నువ్వు వెళ్ళు అని వెనకాలనే ఇక జ్యోత్స్న మెల్లగా దశరథ గదిలోకి వస్తుంది. ఇక దశరథ అలాగే సుమిత్ర పడుకోవడం చూస్తుంది. డాడీ మమ్మీ నిద్రపోయి ఉంటారు, నేను వెళ్ళి డ్రాలో ఉన్న రిపోర్ట్స్ని చేంజ్ చేస్తాను అని జ్యోత్స్న ఇక మెల్లగా బీరువా దగ్గరికి వెళ్ళి బీరువా ఓపెన్ చేస్తూ ఉంటుంది. అప్పుడే దశరథకి స్పృహ వస్తుంది. ఇక దశరథ ఒక్కసారిగా స్పృహలోంచి లేస్తాడు. లేవగానే జ్యోత్స్న గబగబా అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతుంది. ఇక దశరథ జ్యోత్స్నని గమనిస్తాడు. జ్యోత్స్న గదిలోకి వచ్చింది, బీరువా దగ్గరికి ఎందుకు వెళ్ళింది అని చెప్పేసి దశరథ ఇక లేచి బయటికి వస్తూ ఉంటే జ్యోత్స్న గబగబా పారిజాతాన్ని తీసుకొని తన గదిలోకి వెళ్ళిపోతుంది. అప్పుడే దశరథ బయటికి వచ్చి చూడగానే జ్యోత్స్న రూమ్లో లైటు ఆఫ్ అవుతుంది. అది చూసిన దశరథ జ్యోత్స్నే గదిలోకి వచ్చింది. అయినా జ్యోత్స్న ఈ టైంలో గదిలోకి ఎందుకు వచ్చి ఉంటుంది? ఒకవేళ వచ్చినా నన్ను సుమిత్రని లేపి తను ఏం అడగాలో అడగచ్చు కదా. అంటే జ్యోత్స్న గదిలోకి ఎందుకు వచ్చింది? రిపోర్ట్స్ని దొంగతనం చేయడానికా?
అంటే జ్యోత్స్న నిజంగా నా కూతురు కాదా? మరెందుకని దొంగచాటుగా రూమ్లోకి వచ్చింది అని చెప్పేసి దశరథ ఆలోచనలో పడతాడు. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత పారిజాతం జ్యోత్స్న దగ్గరికి వస్తుంది. రాత్ర గదిలోకి వెళ్ళావు, ఏం జరిగిందే? ఏం చెప్పకుండా నా నోరు మూసేసి లైట్ కట్టేశావు, ఏమైంది? రాని రిపోర్ట్స్ మారుద్దామని వెళ్ళాను, ఇంతలో డాడీకి స్పృహ వస్తే ఇక భయంతో వచ్చేసాను. అంటే ఇంకా నువ్వు రిపోర్ట్ని మార్చలేదా? మార్చలేదు, కానీ ఏదో ఒక టైంలో మారుస్తాను, నువ్వు అంతలోకి పెంట పెంట చేయమాకు అని పారిజాతానికి వార్నింగ్ అయితే ఇస్తుంది. ఇక పారిజాతం అలాగే జ్యోత్స్న కిందకైతే వస్తారు. అప్పుడే కార్తీక్ ఇక దీప అయితే ఇంటికి వస్తారు. రాగానే కార్తీక్ని దశరథ, కార్తీక్ నాతో వస్తావా, చిన్న పనుంది. మావయ్య ఏమైంది, రారా నాతో అని చెప్పేసి దశరథ అలాగే కార్తీక్ ఇక బయటికి వెళ్తూ ఉంటే జ్యోత్స్న పారిజాతం చూస్తారు. డాడీ ఇప్పుడు భావం తీసుకుని ఎక్కడికి వెళ్తున్నాడు? నాకు అదే అర్థం కావట్లేదే. ఖచ్చితంగా వీళ్ళిద్దరూ ఏదో ముఖ్యమైన పని మీదే వెళ్తున్నారు. రిపోర్ట్స్ని మళ్ళీ చెక్ చేయించడానికి అంటావా గ్రాని? ఏమో అదేనా అయ్యుండొచ్చు, ఆ మాయలోడు ఏదైనా చేస్తాడు అని అంటూ ఉంటుంది. ఇంకా దీప అయితే వంట చేయడానికి వెళ్తుంది. ఇక కార్తీక్ అలాగే దశరథ హాస్పిటల్కి వస్తారు. ఇక కార్తీక్, మావయ్య హాస్పిటల్కి వచ్చామేంటి మనం? కార్తీక్, ఇది నా ఫ్రెండ్ హాస్పిటల్ రా, ఇక్కడికి ఎందుకు వచ్చావు మావయ్య? అంటే హారిక గారి మీద నీకు నమ్మకం లేదా? నమ్మకం కోసం కాదురా, ఒకసారి ఈ రిపోర్ట్స్ని నా ఫ్రెండ్ దగ్గర చూపిద్దామని. ఏంటి మావయ్య? అవును, నిన్న డాక్టర్ గారు చెప్పినప్పటి నుంచి నా మనసు అంతా ఆందోళనగా ఉందిరా, అందుకే ఒకసారి రిపోర్ట్స్ చెక్ చేయించి జోష్నవి అలాగే సుమిత్రవి ఎందుకు మ్యాచ్ కాలేదో తెలుస్తుంది కదా, అందుకే పొరపాటు ఎక్కడ జరిగిందో తెలుసుకుందామని రిపోర్ట్స్ని ఇక్కడ ఇద్దామని వచ్చాను అని వెనకాలనే కార్తీక్, మావయ్య మంచి ఆలోచన చేస్తున్నాడు, ఏ రకంగానైనా జ్యోత్స్న నిజస్వరూపం మావయ్యకి తెలుస్తుంది అని చెప్పేసి కార్తీక్ అలాగే దశరథ లోపలికి వెళ్ళి డాక్టర్కి అయితే రిపోర్ట్స్ ఇస్తారు. దశరథ, రేపురా, రేపు ఈవినింగ్ కల్లా రిపోర్ట్స్ రెడీ అవుతాయి. సరేరా, వీటన్నిటిని నువ్వు క్లియర్గా చెక్ చేసి చెప్పు, నా గురించి నీకు తెలుసు కదరా. సరే వస్తాను అంటూ కార్తీక్ దశరథ బయలుదేరుతారు. ఇక దశరథ, కార్తీక్ దాసు కనిపించట్లేదని తెలిసినప్పటి నుంచి నాకెందుకనో భయంగా ఉంది. ఎందుకు మావయ్య? ఒకసారి నా కూతురు దాసు చంపాలని చూసింది, మళ్ళీ ఇప్పుడు దాసు కనిపించట్లేదు అంటే దానికి కారణం జోష్నేమోనని నాకు భయంగా ఉంది. మావయ్య అనుమానం నిజమే, కానీ ఈ మాట ఇప్పుడు నేను మీకు చెప్పలేను మావయ్య అని చెప్పేసి అనుకుంటాడు. ఇక కార్తీక్, మాట్లాడవేంట్రా మావయ్య, నువ్వు జ్యోత్స్న గతంలో తప్పు చేసింది కాబట్టి అలా అనుమానం పడుతున్నావు. ఒకవేళ జ్యోత్స్నే మళ్ళీ అలాంటి తప్పు చేస్తే ఖచ్చితంగా దొరికిపోతుందిలే. కానీ జ్యోత్స్న దాసుని ఎందుకు చంపాలనుకుందో ఇప్పటికీ నాకు తెలియలేదు. అలాగే ఇప్పుడు జ్యోత్స్న కనుక దాసుని కిడ్నాప్ చేసింది అని తెలిస్తే మాత్రం ఖచ్చితంగా జ్యోత్స్న ఏదో పెద్ద నిజాన్ని దాచిపెడుతుందని నా మనసు నాకు చెప్తుంది రా కార్తీక్. మావయ్య, నువ్వు మనసులో ఏ ఆలోచనలు పెట్టుకోవద్దు. ఇప్పుడు అత్తకి మనం ఆపరేషన్ చేయించాలి, అది మన ముందున్న పని. అలాగే జ్యోత్స్న గురించి, దాసుమావయ్య గురించి నేను చూసుకుంటాను. రేపటికల్లా దాసుమావయ్య మన ఇంట్లో ఉంటాడు. ఏంట్రా కార్తిక్ నువ్వు అంటుంది? అవును మావయ్య, రిపోర్ట్స్ రేపు ఈవినింగ్ కల్లా వస్తాయని డాక్టర్ చెప్పారు కదా. అదే ఈవినింగ్ కల్లా దాసు మావయ్యని ఇంటికి తీసుకొచ్చే బాధ్యత నాది. నువ్వేమీ టెన్షన్ పెట్టుకో మాకు. అత్త ఆరోగ్యం గురించి కూడా నువ్వు ఆలోచించద్దు. అత్త ఆపరేషన్ జరుగుతుంది. రేపు అత్త ఆపరేషన్కి సంబంధించిన అన్ని వివరాలు తెలుసుకుంటాను, సరేనా అని అంటాడు. ఇంకా ఒక పక్కన కార్తిక్ అలాగే దీప ఇద్దరు కూడా ఏదో ప్లాన్ మీద ఉంటారు కదా. ఇక దీప అయితే ఫోన్ లిఫ్ట్ చేసి పారిజాతం వింటూ ఉండగా ఒక్కసారిగా హలో, ఆ బావా, అవునా, దాసుబాబాయ్ కనిపించాడా? అయితే దాసుబాబాయ్ దగ్గరికి వెళ్తున్నావా? ఆ ఏంటి, దాసుబాబాయ్ని రౌడీలు కిడ్నాప్ చేశారా? ఆ ప్లేస్లో ఉన్న దాసుబాబాయ్ని నువ్వు చూసావా? పోలీసులు తీసుకుని వెళ్తున్నావా? చాలా మంచి పని చేస్తున్నావు బావా. ఈ విషయం నేను ఎవరితో చెప్పొద్దా? సరే బావా చెప్పను అని దీప ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. ఒక్కసారిగా పారిజాత ఆ మాటలు వింటుంది. ఏంటి, నా కొడుకు దాసుని రౌడీలు కిడ్నాప్ చేశారా? కార్తిక్ గడు పోలీసులతో వెళ్తున్నాడా? అంటే నిజంగానే దాసు ప్రమాదంలో ఉన్నాడు. ఈ దీప చెప్పొద్దు అంటుందంటే జ్యోత్స్న జ్యోత్స్న అంటూ జ్యోత్స్న దగ్గరికి వెళ్తుంది. ఏంటి గ్రాని, నా కొడుకు దాసుని ఎవరో కిడ్నాప్ చేశారంటే? గ్రాని నీకెలా తెలుసు? నీకెలా తెలుసు అంటున్నావంటే అంటే ఈ విషయం నీకు తెలుసా? లేదు, ఇప్పుడు నువ్వేగా చెప్పావు. ఏమైంది, ఎలా తెలిసింది నీకు? దీప ఫోన్లో మాట్లాడుతుంది ఆ కార్తిక్ గారితో. దాసుని ఎవరో కిడ్నాప్ చేశారంట, వాడు చూశాడంట, పోలీసులు తీసుకొని ఇప్పుడు దాసున్న ప్లేస్కి వెళ్తున్నాడంట. గ్రాని నువ్వు చెప్తుంది నిజమా? అవునే, నా చెవులతో నేను విన్నాను. అలాగే ఆ కార్తిక్ గాడు ఈ విషయాన్ని ఎవరితో చెప్పొద్దన్నాడు. నా కొడుకు దాసుని ఎవరు కిడ్నాప్ చేశారో ఏంటో, ఇప్పుడు వాడు ఎలా ఉన్నాడో ఏంటో అని వెనకాలనే జ్యోత్స్న చాలా టెన్షన్ పడిపోతుంది. ఇదేంటి ఇలా జరిగింది? నేను ఆ రౌడీలకి చెప్పాను కదా దాసుని సీక్రెట్ ప్లేస్లో ఉంచమని, ఇలా దొరికిపోయారా? వెంటనే వాళ్ళని ప్లేస్ చేంజ్ చేయమని చెప్పాలి, లేకపోతే బావ పోలీసులతో అక్కడికి వచ్చాడంటే నేను అనుకున్నదంతా జరగదు అని చెప్పేసి జ్యోత్స్న అయితే గ్రాని నాకు ఇంపార్టెంట్ పనుంది, నేను మళ్ళీ వస్తాను అని చెప్పేసి జ్యోత్స్న గబగబా అక్కడి నుంచి బయటకైతే వెళ్తుంది. ఇక బాల్కనీలోకి వెళ్ళి అటు ఇటు చూస్తూ ఎవరు తనను చూడట్లేదని వెంటనే ఫోన్ తీసి ఇక రౌడీలకి ఫోన్ చేస్తుంది. అప్పుడే కార్తిక్ ఇక జ్యోత్స్న ఫోన్ని ట్రాప్ చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే జ్యోత్స్న అయితే ఫోన్లో, హలో ఏరా ఫోన్ చేస్తే ఇంతసేపు అయింది లిఫ్ట్ చేయడానికి? మేడం టీ తాగడానికి బయటికి వెళ్ళాం, మీరు టీ తాగడానికి బయటికి వెళ్ళారు, మా బావ ఆ దాసుని చూసేశాడు. ఏంటి మేడం మీరు అంటుంది? అవును, మీరు కిడ్నాప్ చేసిన విషయం ఇప్పుడు మా బావకి తెలిసిపోయింది, మీరు వెంటనే ప్లేస్ చేంజ్ చేయండి. అవునా మేడం, అయితే ఇప్పుడు మమ్మల్ని ఎక్కడికి వెళ్ళమంటారు? చూడండి, ఫామ్ హౌసులో జూబ్లీ హిల్స్లో మాకు ఒక ఫామ్ హౌస్ ఉంది. ఆ ఫామ్ హౌస్లో ఎవరు కూడా రారు. మీరు వెంటనే అక్కడికి వెళ్ళండి. కేసు అక్కడే ఉన్న బయట చెట్టు కింద ఉంటాయి, వెంటనే తీసుకొని వెళ్ళండి అంటూ జ్యోత్స్న కాల్ కట్ చేస్తుంది. బావా నువ్వు దాసుని కనిపెట్టలేవు బావా అని చెప్పేసి జ్యోత్స్న అనుకుంటుంది. ఇక దీప అలాగే కార్తీక్ ఇవన్నీ కూడా చాటుగా వినేస్తారు. ఇక కార్తీక్, మరదలా దాసు బాబాయ్ మనకి దొరికినట్టే, నేను వెళ్ళి మామయ్యని కాపాడతాను. బావా జాగ్రత్త, నేను కాదు జాగ్రత్త, అక్కడున్న రౌడీలు అని కార్తీక్ అయితే ఇక జ్యోత్స్న చెప్పిన ప్లేస్కి అయితే బయలుదేరుతాడు. ఇంతలోకి దాసుని ఆ రౌడీలు కట్లు విప్పేసి గబగబా వ్యాన్ ఎక్కిస్తూ ఉంటే, ఏంట్రా నన్ను వ్యాన్ ఎందుకు ఎక్కిస్తున్నారు? హలో మేడం, నేను ఇక్కడి నుంచి వేరే చోటకి మార్చమన్నారు. మీ మేడం పాపం పండుతుందిరా, ఖచ్చితంగా దాని నిజస్వరూపం అందరికీ బయటపడుతుందిలే అని వెనకాలనే ముందు నువ్వు పదవయ్యా అంటూ దాసునైతే వాళ్ళు బలవంతంగా ఎక్కించుకొని ఫామ్ హౌస్కి అయితే తీసుకెళ్తారు. ఇక అక్కడికి వెళ్ళేసరికి అక్కడ కార్తీక్ ఉంటాడు. ఒక్కసారిగా దాసు కార్తీక్ని చూసి కార్తీక్ అని వెనకాలనే కార్తీక్ అక్కడున్న రౌడీల్ని, మర్యాదగా మీరు మా మావయ్యని నాకు అప్పగించి వెళ్తారా, లేకపోతే నా చేతిలో చావు దెబ్బలు తింటారా అని వెనకాలనే, ఏంటి మమ్మల్ని బెదిరిస్తున్నావా, నువ్వు ఒక్కడవే ఈ మనిషిని కాపాడగలవా అని ఆ రౌడీలు అంటూ ఉంటే ఇక కార్తీక్ వాళ్ళని చితక్ కొడతాడు. ఇంతలోకి పోలీసులు కూడా వచ్చి ఇక అక్కడున్న ఇక పోలీసులు రౌడీల్ని కిడ్నాప్ చేస్తారు, తీసుకొని వెళ్ళిపోతారు. ఇక కార్తీక్ అయితే, thanks inspector గారు. కార్తీక్ నువ్వు చెప్పావు కాబట్టే మేము ఇక్కడికి వచ్చాం, ఈ రౌడీల్ని పట్టుకున్నాం, వీళ్ళు గతంలో చాలా తప్పులు చేశారు, మాకు భలే దొరికారులే అని చెప్పేసి తీసుకుని వెళ్తారు. ఇక దాసు, కార్తీక్ నా ప్రాణాలు కాపాడవురా, మళ్ళీ నా కూతురు నుంచి నన్ను కాపాడావు మావయ్య అంటే నా అనుమానమే నిజమైందన్నమాట. అవునరా, నేను ఆ రోజు నిజం చెప్పాలని ఇంటికి వెళ్తే జ్యోత్స్న ఈ మనుషులతో నన్ను కిడ్నాప్ చేయించిందిరా. ఎలా అయినా జ్యోత్స్న ఇంటి వారసురాలు కాదన్న విషయాన్ని బయట పెట్టాలి మావయ్య. ఇది నువ్వు బయట పెట్టే సమయం వచ్చింది, నేను చెప్పిన టైంకి నువ్వు ఇంటికి వచ్చే, అప్పటి వరకు నువ్వు మా ఇంట్లో ఉందివా పద అని చెప్పేసి కార్తీక్ అయితే దాసుని తీసుకుని ఇక బయలుదేరతాడు. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత కాంచన, దాసన్నయ్యని ఇంటికి తీసుకొచ్చావు, ఈ విషయాన్ని మా ఇంట్లో ఎవరితో చెప్పొద్దన్నావు, ఏంట్రా అసలు ఏం జరుగుతుంది అని కాంచన అంటుంది. మమ్మీ విషయం ఏంటో తెలియాలి అంటే నువ్వు మాతో పాటు ఆ ఇంటికి రావాలి. నేనా? అవును పద అని చెప్పేసి అంటాడు. ఇంకా ఒక పక్కన డాక్టర్ అయితే దశరథకి రిపోర్ట్స్ అయితే ఇస్తాడు. ఇక రిపోర్ట్స్లో దశరథ, ఈ రిపోర్ట్స్ 100% కరెక్టు. అవును, ఈ రిపోర్ట్స్ ప్రకారం చూస్తే వీళ్ళిద్దరి బ్లడ్ శాంపిల్స్ మ్యాచ్ కాలేదు. అంటే వీళ్ళిద్దరూ తల్లి ఒక కన్న తల్లిదండ్రులు అయితే కాదు. అవును, సొంత కూతురు తల్లి అయితే కాదు అని వెనకాలనే దశరథ షాక్ అయిపోతాడు. ఒరే నువ్వు చెప్తుంది నిజమేనా? నిజంరా, 100% వీళ్ళిద్దరి మధ్య ఎటువంటి రక్త సంబంధం లేదు, ఇది మాత్రం కరెక్ట్రా అని అంటాడు. దశరథ రిపోర్ట్స్ తీసుకొని ఇక ఇంటికైతే బయలుదేరతాడు. ఇంకా ఒక పక్కన జ్యోత్స్న పారిజాతం, బావేంటి ఇంకా ఇంటికి రాలేదు, డాడీ కూడా ఇంట్లో లేరు, వీళ్ళిద్దరితా చూస్తూ ఉంటే మన ఇద్దరికి ఏదో స్కెచ్ చేస్తున్నట్టు అనిపిస్తుంది.
అవును, ఆ రౌడీలు కూడా ఫోన్ చేస్తుంటే ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. అసలు వీళ్ళిద్దరూ ఆ దాసిని ఎక్కడ తీసుకెళ్లారో కూడా తెలియట్లేదు. ఫామ్ హౌస్లో కూడా వాళ్ళు లేరు. ఏం జరుగుతుంది అని జ్యోత్స్న టెన్షన్ పడిపోతూ ఉంటే అప్పుడే దశరథ ఇంటికి వస్తాడు. రాగానే శివనారాయణ, దశరథ ఏమైంది అలా ఉన్నావు? అది నాన్న అని అంటూ ఉంటే ఇక జ్యోత్స్న, డాడీ నువ్వు టెన్షన్ పడద్దు, మమ్మీని కాపాడే బాధ్యత నాది, మమ్మీకేం కాదు డాడీ. అయినా ఎందుకు పనికిరాని ఆ రిపోర్ట్స్ని పట్టుకొని ఎందుకు తిరుగుతున్నా డాడీ, ఆ రిపోర్ట్స్ ఇటివ్వు అని వెనకాలనే షటప్ జ్యోత్స్న అని అంటాడు. డాడీ అవును, ఈ రిపోర్ట్స్ ఎందుకు పనికిరానివి కాదు, ఈ రిపోర్ట్స్ నిజం, పచ్చి నిజం అని వెనకాలనే శివనారాయణ, దశరథ అవును నాన్న, ఈ రిపోర్ట్స్ నిజం. జ్యోత్స్న నాకు సుమిత్రకి కన్న కూతురు కాదు, జ్యోత్స్న మా కూతురు కాదు నాన్న, జ్యోత్స్నకి సుమిత్రకి ఎటువంటి రక్త సంబంధం లేదు. దశరథ అవును నాన్న, డాక్టర్ హారిక గారు చెప్పింది నిజం. ఈ రిపోర్ట్స్ ప్రకారం జ్యోత్స్న మా కన్న కూతురు కాదు, ఈ రిపోర్ట్స్ నిజం నాన్న అని అంటాడు. జ్యోత్స్న పారిజాతం షాక్ అయిపోతారు. ఇక అప్పుడే అక్కడికి వచ్చిన దాసు, కరెక్ట్గా చెప్పావన్నయ్య, జ్యోత్స్న మీ కన్న కూతురు కాదు, అందుకే ఆ రిపోర్ట్స్లో మీకిద్దరి మధ్య రక్త సంబంధం లేదని వచ్చింది, ఎందుకంటే జ్యోత్స్న నా కన్న కూతురు అన్నయ్య అని అంటాడు. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక పారిజాతం, దాసు అమ్మా నువ్వు 25 ఏళ్ల క్రితం చేసిన పాపం ఈరోజు నీ కన్న కొడుకుని నీకు దూరం చేయాలని చూస్తుంది. ఏంట్రా నువ్వంటుంది? అవునమ్మా, గతంలో నా ప్రాణాలు తీయాలని చూసింది, అలాగే ఇప్పుడు నన్ను కిడ్నాప్ చేయించింది ఎవరో కాదు జ్యోత్స్న. ఎందుకంటే ఈ ఇంటి వారసురాల గురించి నిజం బయటపెడతానని, ఎక్కడ తన గతం నేను తవ్వుతానని భయంతో. దాసు నువ్వేమంటున్నావు? అవును సార్, జ్యోత్స్న మీ కన్న కూతురు కాదు, ఈ ఇంటి వారసురాలు కాదు, జ్యోత్స్న నా కన్న కూతురు, నాకు కళ్యాణికి పుట్టిన కూతురు అని అంటాడు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching friends. Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా?